రఘురామకృష్ణరాజు గారికి నాకు తెలిసి ఈ ఎలక్షన్లో టికెట్ రాకపోతే ఆయన రాజకీయ జీవితం అనేది పూర్తి స్థాయిలో క్లోజ్ అయిపోద్ది. రఘురామకృష్ణరాజు గారు పూర్తిగా రాజకీయ జీవితం క్లోజ్ అయ్యే టైం అయితే దగ్గర మాత్రం పడినట్టుగా అయితే అవకాశాలు కూడా కనపడతా ఉన్నాయి. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు చిన్న స్కెచ్ తోటి పూర్తిగా రఘురామకృష్ణరాజు గారి కెరియర్ని క్లోజ్ చేసే విధంగా వచ్చాడు. అది ఎలా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు నర్సాపురంలో ఒక లేడీకి ఇచ్చారు టికెట్. ఆమె వచ్చేసరికి శెట్టి బలిజ బీసీ. ఆమెకి టికెట్ ఇవ్వడంతో ఆ క్యాస్ట్ ఈక్వేషన్లో నర్సాపురంలో ఏదైతే ఈ బీజేపీ కానీ జనసేన కానీ టీడీపీ కూటమి వాళ్ళు ఆ క్యాస్ట్ ఆ మహిళనే అది ఆ క్యాస్ట్ వ్యక్తిని అక్కడ మనం ప్రమోట్ చేయొచ్చు అంటే బీ బీసీనే పెట్టవచ్చు మనం మ్యాక్సిమం ఇప్పుడు, లేకపోతే ఆ క్యాస్ట్కి సంబంధించిన వ్యక్తిని ఎవరినైనా పెట్టవచ్చు. ఇవి రఘురామకృష్ణరాజు అప్పర్ క్యాస్ట్ కాబట్టి మేబీ అది ఖచ్చితంగా మనకి బీసీ ఎస్టీ ఎస్సీ ఓట్లు అనేది దూరం కాబోతుంది. పైగా మహిళ కాబట్టి ఇంకా సింపతి ఎక్కువ ఆమె మీద ఉంటుంది. అప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఖచ్చితంగా ఇది ఇబ్బంది అవుతుంది, ఆ సీట్ మనం కోల్పోయే పరిస్థితి ఉంటుంది, అప్పుడు మన కూటమికి ఇబ్బంది పడతామని చెప్పి బీజేపీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ అయితే భావిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. దీనికి బలం చేకూరుస్తూ బీజేపీ రేపు టీడీపీతో పొత్తు పెట్టుకుంటే ఖచ్చితంగా నర్సాపురం టికెట్ అనేది బీజేపీకే వెళ్తుంది. బీజేపీకి ఎందుకు వెళ్తుంది ఐదు అంటే, అక్కడ బీజేపీ గతంలో గోకరాజు గంగరాజు గారు కూడా అక్కడే గెలిచినారు, కృష్ణరాజు గారు అక్కడే గెలిచారు. ఫస్ట్ నుంచి పొత్తులో భాగంగా ఎక్కువ బీజేపీకి అక్కడ వెళ్తే వాళ్ళు బీజేపీ వాళ్ళు గెలుచుకుంటూ గెలుచుకుంటూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఖచ్చితంగా మా సీట్రా బాబు మాకేయండి అని అడిగే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు నర్సాపురంలో బీజేపీ అభ్యర్థిగా ఎవరో ఒక సత్యనారాయణ గారు అని చెప్పి కేంద్ర పెద్దల నుంచి అయితే ఆయన ఫోన్ వచ్చిందంట, బాబు నువ్వు ఖచ్చితంగా ఇక్కడనే పోటీ చేయి, నీకు అవకాశాలు ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి, నువ్వు తెలుగుదేశం పార్టీ తోటి జనసేన తోటి బీజేపీని ఉమ్మడి కూటమి మీద నువ్వు జనాల్లోకి బలంగా వెళ్ళి ప్రచారం చేసుకుంటా ముందుకెళ్ళు, ఇంతకు నువ్వు పార్లమెంట్ సీట్ నాకు కావాలని చెప్పి అప్లికేషన్ అయితే ఒకటి పడాయి, దాన్ని బట్టి మనం మ్యాక్సిమం నీకు ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయని చెప్పి ఆయన స్పెషల్గా ఫోన్ చేసి చెప్పడం కూడా జరిగిందంట. దీనికి రఘురామకృష్ణరాజు గారికి మరి ఇంకా టికెట్ అక్కడ రాకపోతే వేరే నియోజకవర్గంలో పోటీ చేసే ఛాన్సెస్ ఉండవు. వేరే నియోజకవర్గానికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి ఆయన తట్టుకోలేడు. నర్సాపురంలో ఉన్న కొద్ది బలాన్ని ఆయన ఈసారి కానీ ఎలక్షన్ కానీ ఆయన కానీ పోటీ చేయలేకపోతే ఆయన ఖచ్చితంగా రాజకీయ సన్యాసం ఖచ్చితంగా జరుగుద్ది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ తరఫున ఆయన టికెట్ కాదుగా ఆ పార్టీ సభ్యత్వం కూడా ఇవ్వడు ఇంకోసారి, ఇప్పుడు కాదు రెండు వేల ఇరవై తొమ్మిదికైనా కానీ. మరి చూద్దాం ఎటువంటి పరిణామాలు దోహదిస్తుందా, రఘురామకృష్ణరాజు గారి పరిస్థితి ఎలా వెళ్ళిపోద్దా, బహుశా ఆయన మళ్ళీ ఎమ్మెల్యేగా ఏమైనా కంటెస్ట్ చేయాలని ఆలోచిస్తాడా, రాజకీయ భవిష్యత్తు కోసం ఏం జరిగిద్ది అనేది మాత్రం చూద్దాం.